చాలా సందర్భాల్లో మనం విన్న మాటే, మేధావుల మౌనం అత్యంత ప్రమాదకరం, అంతేనా? అండ్ అదే సమయంలోనే అదే సమయంలోనే ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగే విధంగా, రాజ్యాంగానికి విఘాతం కలిగే విధంగా, స్వేచ్ఛకు విఘాతం కలిగే విధంగా, ఉనికికి విఘాతం కలిగే విధంగా, సమాజానికి నాశనం కలిగే సమాజాన్ని నాశనం చేసే విధంగా కొందరి నాయకులు వాళ్ళ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం పాలనలో రాజకీయాల్లో వాళ్ళ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకొని అయినా కూడా నాయకులుగా చలామణి కావడం కోసం రకరకాల వేషాలు వేస్తూ ఉంటారు. కులం గొడవలు, మతం గొడవలు, దేవుడి గొడవలు, ఇంకో ఇంకా ఇంకా ఇటువంటి చిల్లర వేషాలు వేసే చిల్లర నాయకులు కనుక ఎండగట్టకపోతే, అటువంటి వాళ్ళని ఎప్పటికప్పుడు కనుక ప్రశ్నించే వాళ్ళు లేకపోతే, అటువంటి వాళ్ళని కనుక జనం ముందు నిలబెట్టే వాళ్ళు లేకపోతే, వాళ్ళ వాళ్ళ వేషాలన్నీ కనుక ఇంక వాళ్ళే తోపులైపోతారు. వాళ్ళే నెక్స్ట్ పెద్ద పెద్ద నాయకులు కదా, నియంతృత్వం అయిపోతుంది. ఇంకా లాస్ట్కి మళ్ళీ ఎప్పుడో వందల వేల సంవత్సరాల కిందకి వెనక్కి వెళ్ళిపోతాం. ఇంక అందుకు అందరికి మిగిలి ఏమి ఉండదు. ఎవడో తిడుతున్నాడనో, ఎవడో బెదిరిస్తున్నాడనో, ఎవడో బూతులు తిడుతున్నాడనో అలా ఆగిపోవడం మొదలైందనుకో అలా ఆగిపోవడం మొదలైందనుకో ఇంకా నీకు నీకు ఇంకేముంటుంది? నీ స్వేచ్ఛ ఏముంటుంది? నీ ఉనికి ఏముంటుంది? ఒకటి చెప్పినట్లు అందరూ వినాల్సి వచ్చే పరిస్థితి వస్తే దాన్ని నియంతృత్వం అంటారు, రాచరికం అంటారు. అవన్నీ దాటుకొని వచ్చేసాం రా బాబు మనం. ఇది ప్రజాస్వామ్యం. అడిగేవాడిని ప్రశ్నించేవాడిని గౌరవించాలి యాక్చువల్గా ప్రజాస్వామ్యం అంటే. ఇప్పుడు చాలామంది ఎదవలకు తెలియట్లేదు కాబట్టి చాలామందికి ప్రజాస్వామ్యం అంటే ఏంటి, దేని మీద చర్చ జరగాలి, భాష ఎలా ఉండాలి, సబ్జెక్ట్ ఏ విధంగా ఉండాలి, పాలన ఏ విధంగా ఉండాలి, రాజకీయాలు ఏ విధంగా ఉండాలి, భారతదేశ మౌలిక స్వరూపం ఏంటి, భారతదేశ మౌలిక స్వరూపం ఏంటి, అసలు ఆ మౌలిక స్వరూపానికి ఏమన్నా ఇబ్బంది కలిగితే దేశం పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు భారతదేశ బలం ఏంటి, మన సమాజ బలం ఏంటి, ఆ బలాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఇదంతా చాలా పెద్ద సబ్జెక్టు. ఈ షార్ట్ కట్ లైఫ్లోకి అలవాటు అయిపోయిన వాళ్ళు, ఈ సినిమా హీరోలకు, కొందరు రాజకీయ నాయకులకు బానిసత్వం చేసే వీళ్ళు, వీళ్ళకి అర్థం కాదు ఇవన్నీ. సో వానికి అర్థం కాక వాడేదో ఇంట్లో ఆడోళ్ళని తిడితే, వాడేదో బూతులు తిడితే, వాడేదో చెత్త చెదారం మడ్డంతా ఇసిరేసుకుంటూ పోతూ ఉంటే, అలాంటి ఎదవలకు నువ్వో నేను ఇంకొకరో ఇంకొకరో భయపడి ఆగిపోతే, ఆ ఎదవలు చెప్పిందే నిజమైతే ఇక సమాజం అసలు ఐక్యత అన్ని ఇక ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, ఉనికి ఇటువంటివేమి మిగిలి ఉండవు. ఇటువంటివేమి మిగిలి ఉండవు. వాడు ఏం చేస్తే అదే, వాడు వాడు ఏం చేసినా వాడు చేసే డ్యాన్సు, వాడు వాడు కుప్పిగంతలు వేసేది భరతనాట్యం అన్నా భరతనాట్యం అనాలి, రికార్డింగ్ డ్యాన్స్ అన్నా రికార్డింగ్ డ్యాన్స్ అనాలి, క్లాసికల్ డ్యాన్స్ అన్నా క్లాసికల్ డ్యాన్స్ వేయాలి. వాడు వేసే కుప్పిగంతులు కాదురా ఎదవా నువ్వు వేస్తున్నది కుప్పిగంతులు అని చెప్పేవాడు ఉంటే జనాలు అవును వాడు వేస్తున్నది కుప్పిగంతులు అని ఈ రోజు కాకుండా రేపైనా తెలుసుకుంటారు, ఎవరి గురించి అయినా కావచ్చు. సో ఈ ఎవరో ఏమో బెదిరించారనో, లేకపోతే ఎవరో ఏమో తిడుతున్నారను అసలు ఇట్లా ఈ ప్రశ్నించడం, సమాజాన్ని చైతన్యం చేయడం, సమాజ ఐక్యత కోసం పనిచేయాల్సి రావడం, ఇదంతా మనం గర్వంగానే ఫీల్ అవ్వాలబ్బా. ఇదంతా మనం we should we should feel proud of it అంతే. లేకపోతే ఎలా లేకపోతే ఎలా చేతగానోడే రాసే కూర్చోడా, చేతగానోడే ఇంక వాడి నియంతృత్వము వాంది వాంది అయిపోదా? వాడి వాడి వల్ల తర్వాత ఎంతమందికి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి చాలా చూస్తున్నాం కదా ప్రస్తుత పరిస్థితుల్లో కూడా, ప్రస్తుత సినారియోలో కూడా చాలా చూస్తున్నాం కదా. సర్కస్లో ఉండే జోకర్ లాంటి వాళ్ళు కనుక నిజ జీవితంలోకి వచ్చేసి నాయకులని మరొకటి మరొకటి చలామణి అయితే ఎటువంటి చెత్త చెదారం మనం చూస్తుంటాం, కళ్ళ ముందు చాలాసార్లు కనిపించేదేనబ్బా. అటు అటువంటివన్నీ కనుక అంటే విసర్జన చేయాల్సిందే, ఇటువంటివి అటువంటి విసర్జన చేయాల్సిందే. మొత్తం ఉమ్మడి సమాజంలో ఏ చిన్న వర్గమా పెద్ద వర్గమా, చిన్న సమూహమా పెద్ద సమూహమా, సమూహమా కాదు, ఏ సమూహాన్ని బాధ పెట్టి, ఏ సమూహాన్ని అణచివేసి, ఏ సమూహాన్ని ఇబ్బంది పెట్టి మరో సమూహం ప్రశాంతంగా ఉంటుందనేది ఇంపాసిబుల్ అబ్బా, అది ఇంపాసిబుల్. అటువంటి ఆలోచన ఎవడన్నా చేస్తూ ఉన్నాడు అంటే అది వాని ప్రయోజనం కోసం అబ్బా, వాని చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వాడు కులం మూసిగేసుకొని వస్తాడు అబ్బా, నువ్వు నేను తెలుసుకోవాలి. వాని చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వాడు మతం మూసిగేసుకొని వస్తాడు అబ్బా, నువ్వు నేను తెలుసుకోవాలి. వాని చేతకాని దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వాడు దేవుడి రూపం వేసుకొని వస్తాడు అబ్బా, ముసుగు. అటువంటి వాడు నీచుడు, అటువంటి వాడు దరిద్రుడు, అటువంటి వాడు సమాజ ఐక్యత చెడగొడుతున్నాడు అని ఎవరో ఒకరు చెప్పాలి కదా. తాత్కాలికంగా పై చేయి సాధిస్తారేమో, కానీ అది తాత్కాలికమే. అటువంటి వాళ్ళు పై చేయి సాధించేది పెరిగిపోతే ఇక మనం ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, దేశం ఇటువంటివి ఏమి ఉండవు అబ్బా. ఇంకా ఏమంత ఆషామాషేనా, ఏమంత ఆషామాషేనా? అట్లా ఉండదు, అట్లుండదు. ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్ ఈడ్చి కొడితే ఇరవై ఐదు లక్షల మంది జనం లేరేమో, ఒకటిన్నర సంవత్సరం అయిందబ్బా. కేంద్రం వల్ల ఎవరి వల్ల కావట్లేదు దాన్ని కంట్రోల్ తీసుకొచ్చేకి. ఇంత గింత దేశంలో గింతనే అది, అది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. ఎవడో ఎదవని ఊరికి ప్రశ్నించొద్దు, ఎవడో ఎదవ మాయలో నువ్వు పడద్దు, ఎవడో ఉన్మాది మాయలో నువ్వు పడద్దు, ఎవడో బానిస మాయలో నువ్వు పడద్దు పడద్దు. ఆ అటువంటి బానిసత్వం చేసేవాడు మనిషే కదబ్బా, అటువంటి ఉన్మాదం ప్రదర్శించేవాడు మనిషే కాదు. మనుషుల మధ్య ద్వేషాన్ని ఏంటంటే ఎవడైనా పెంచుతాడు, మనుషుల మధ్య ఐక్యత పెంచేవాడు అటువంటి వాళ్ళు దమ్మున్నోళ్ళు. దమ్ముంటే ఐక్యత పెంచాలి, విద్వేషం ఏముందబ్బా, ఎలాగైనా పెంచవచ్చు, విద్వేషం ఎలాగైనా పెంచవచ్చు. సో ప్రస్తుత సమాజంలో జరిగే అన్ని విషయాల మీద ఖచ్చితంగా స్పందించండి.
నేను చాలా చూసా ఏమంటే మరీ ముఖ్యంగా రెండు మూడు రోజుల నుంచి ఫేస్బుక్లలో అదిగో దాన్ని ప్రశ్నిస్తుంటే వాళ్ళు తిడుతున్నారు, అది వీళ్ళేంది బూతులు తిడుతున్నారు, వీళ్ళు ఇళ్ళలో వాళ్ళు తిడుతున్నారు, అది వాళ్ళు పిరికోళ్ళు అబ్బా అవే పని చేస్తారు. పిరికి వాళ్ళు ఏదో ఒక అస్త్రాన్ని వాడుతూ పోతారు. పిరికి వాళ్ళది పైచేయి అయితే మనం ఇంకెంత పిరికి వాళ్ళమైనట్లు, ఎవరైనా కావచ్చు. పిరికి వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదు. చేతకానివాడు అట్లనే చేస్తాడు, చేతకానివాడు అట్లే చేస్తాడు. మరి మన ఇంటిని మనం కాపాడుకోమా? మన ఊరిని మనం కాపాడుకోమా? సో మన సమాజాన్ని మనం కాపాడుకోవద్దా? ఎవరైనా కానివ్వండి, రాజకీయాలు అనుకున్నప్పుడు రాజకీయాలు మంచిగానే చేయాలి. పది మందిని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు అంటే వాడు పది మందిని ఐక్యంగా ఉంచేటట్లు పనిచేయాలి. లేనిపోయినవన్నీ పొలాలు పెట్టేసి పెట్రోల్ వేసి మంట పెట్టి మీరు తగలబడిపోండి నేను చలిమంట కాంచుకుంటానంటే, మరీ నాటు భాషలో చెప్పాలంటే అటువంటి వాళ్ళను, లేదు మరికొందరి భాషలో చెప్పాలి అంటే, నాటు భాష కాకుండా కొందరి భాషలో చెప్పాలి అంటే గొడ్డలు కూడా తీసి తన్నాలి అంటారు. అట్లాంటి వాళ్ళని ఆ పని చేయాలి. నిన్ను తగలబెట్టి చలిమంట కాంచుకునే మనస్తత్వం ఉన్నోళ్ళు కాదా? కాదా? రెండు వేల ఇరవై ఐదుకి ఎంటర్ అవుతున్నాం కాబోతున్నాం. ఇంకా ఎవడో అజ్ఞానం ఓడే రాజ్యం వెళ్తూ ఉంటే, ఇంకా ఎవడో పావులకు పనికిరానోడే పై చేసి సాధించే పరిస్థితి వస్తే ఎక్కడబ్బా మనం ఎదిగినట్లు భావిస్తాం. అటువంటి వాళ్ళని అడ్డుకోవాలి కదబ్బా, ఏ రూపంలో అయినా పర్వాలేదు. అటువంటి వాళ్ళ బలం ఒక్క పర్సెంట్ అయినా ఐదు పర్సెంట్ అయినా తొక్కి పెట్టి నారదీస్తేనే నెక్స్ట్ తరానికి మనం మంచి భవిష్యత్తు ఇస్తున్నట్లు అబ్బా.